Hello friends, welcome back to our channel. ఒక చిన్న గ్రామంలో కొన్ని నెలల క్రితం ఒక మహిళ అనారోగ్యంతో మరణించింది. ఆమె కుటుంబం, బంధువులు, గ్రామస్తులు కలిసి ఆఖరి కర్మలు పూర్తి చేశారు. ఆమె అంటే అందరికీ ఎంతో గౌరవం ఉండేది. ఆమె చనిపోయాక కూడా చాలా మంచి వారి మరణం అని ఊరంతా బాధపడ్డారు. రోజులు గడుస్తూ ఉండగా ఒకరోజు పక్కనే పొలం పని చేస్తున్న రైతు ఒక వింత దృశ్యం గమనించాడు. ఆ మహిళ సమాధి దగ్గర మట్టి కదులుతున్నట్లు కనిపించింది. దగ్గరగా వెళ్ళి చూసేసరికి మట్టిని పగలగొడుతూ ఒక పెద్ద పాము బయటకు వస్తున్నట్లు అతను చూశాడు. ఆ రైతు గట్టిగా అరిచి ఇతరులను పిలిచాడు. కాసేపట్లో గ్రామస్తులంతా అక్కడకు చేరుకున్నారు. అక్కడ నిజంగానే ఓ భారీ నాగుపాము సమాధి మీద నుంచి నెమ్మదిగా బయటకు వచ్చింది. అందరూ ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఇది యాదృచ్ఛికమా లేక ఏదైనా శకునమా అని వారిలో గుసగుసలు మొదలయ్యాయి. కొందరు భయపడి వెనక్కు తగ్గగా మరికొందరు ఆసక్తిగా దగ్గరగా చూశారు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆ పాము ఎవ్వరికీ హాని చేయలేదు. సమాధి చుట్టూ మెల్లగా తిరుగుతూ తర్వాత మళ్ళీ అదే ప్రదేశంలో వాలిపోయింది. పాము అక్కడి నుంచి వెళ్ళలేదు. ప్రతి ఉదయం అది సమాధి పైనే ఉండేది. రాత్రి కూడా అదే దగ్గర వాలిపోయేది. ఈ దృశ్యం చూసిన గ్రామస్తులు దానిని ఒక ఆత్మ సంబంధంగా భావించడం మొదలుపెట్టారు. ఆ మహిళ జీవితం లోపల చాలా పుణ్యం చేసుకుంది, అందుకే ఆమె ఆత్మ పాముగా మారి ఇక్కడే ఉంది అని కొందరు చెబుతుండగా మరికొందరు మాత్రం ఇది సహజం, సమాధి కింద గుహలో పాము ఉండి ఉంటుంది, ఇప్పుడు బయటకు వచ్చింది అని చెప్పసాగారు. తీసుకున్నారు. ఎవరు ఆ సమాధి దగ్గర నిరహంకారంగా ప్రవర్తించకూడదు, ఇది గ్రామానికి రక్షణగా మారింది అని ప్రకటించారు. అంతేకాకుండా దూర ప్రాంతాల నుంచి కూడా ప్రజలు వచ్చి ఆ దృశ్యం చూశారు. కొందరు దీన్ని దేవుడి శక్తిగా పూజించగా మరికొందరు భయంతో దగ్గరకు రావడానికి వెనుకాడారు. ఆ పాము కడుపులో నుంచి ఎప్పుడు హిస్ అన్న శబ్దం రాకపోవడం, ఎవరికీ దాడి చేయకపోవడం వల్ల ప్రజలు దానిని గౌరవంగా చూడడం మొదలుపెట్టారు. గ్రామస్తులు దానిని ఒక సూచనగా భావించి సమాధి దగ్గర దీపాలు వెలిగించడం మొదలుపెట్టారు. ఈ సంఘటన గ్రామంలో ఒక రహస్యంగా మారిపోయింది. ఇప్పటికీ ఆ పాము అక్కడే ఉంటుందంటూ ప్రజలు చెబుతున్నారు. ఇది నిజంగానే ఆ మహిళ ఆత్మరూపమా లేక ప్రకృతి యాదృచ్ఛికమా అన్నది ఎవరు ఖచ్చితంగా చెప్పలేకపోతున్నారు. కానీ ఆ గ్రామస్తులు తమ కళ్ల ముందు చూసిన దృశ్యం మాత్రం వాస్తవం. మట్టి చీల్చుకుంటూ పాము బయటకు వచ్చిన దృశ్యం, అది ఎవరిని హాని చేయకుండా సమాధి దగ్గరే ఉండిపోయిన తీరు, ఇవన్నీ ప్రజలకు ఒక ఎప్పటికీ మరిచిపోలేని అనుభవంగా నిలిచిపోయాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.